జోహార్లు. మనందరం కూడా సుధాకర్ రెడ్డి గారి సంతాప సభ ఇంత తొందరగా జరుపుకుంటామని అనుకోలేదు. అందరం కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో రకమైనటువంటి
పత్తులు పోయేవాళ్ళమే. కానీ ఈ టైంలో సుధాకర్ రెడ్డి గారు పోవటం
బాధాకరమైనటువంటి విషయం. అట్టడుగు వర్గానికి చాలా నష్టమైనటువంటి విషయం. ఆయన బాల్యం నుండి, విద్యార్థి దశ నుండి ఇప్పటిదాకా చేసినటువంటి ఉద్యమాలు, త్యాగాలు ఇవన్నీ మనం నెమరు వేసుకుంటూ చూస్తే మిగిలిన బాధ్యతని ఎవరు నిర్వహించాలి అనేది కూడా మనం ఆలోచించాలి. ఇవాళ మన దగ్గర సుధాకర్ రెడ్డి గారు లేడు, కానీ సుధాకర్ రెడ్డి గారి బాధ్యతని మనం అందరం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కోరిక సిపిఐగా చీలిపోయినాడు కానీ, సిపిఎమ్గా చీలిపోయినాడు కానీ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి విప్లవ గ్రూపులన్నీ కూడా పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎప్పుడో ఒకప్పుడు ఇవన్నీ ఒకటి కావాలనే కోరికని, అభిలాషని వ్యక్తం చేస్తుండేవాడు. నాకు చాలా స్వల్ప పరిచయం. ఆయన ప్రజాప్రతినిధిగా, నేను ప్రజాప్రతినిధిగా ఉన్న టైంలో ఇక్కడ హైదరాబాద్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి చేసిన ప్రోగ్రాంలలో కలిసేవాడు. ఆయన నాతో అనేవాడు, నరసయ్య గారు ఏం చేస్తున్నారు అని అడుగుతూనే మనం ఏం చేయాలి అనేటువంటి దాన్ని గుర్తు చేసేవాడు. మన కమ్యూనిస్ట్ పార్టీ ఒకనాడు చాలా పెద్ద ప్రతిపక్షంగా నిలబడినటువంటిది, ప్రతిపక్షంగా కనపడినటువంటిది. ఇవాళ మనం లేకుండా పోయే పరిస్థితులు వచ్చినాయి. కారణం నిజంగానే చీలికలు. నీ అనుకున్న వాళ్ళు నీ వెనక, నా అనుకున్న వాళ్ళు నా వెనక, నన్ను నమ్మిన వాళ్ళు నన్ను నమ్మి, నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను నమ్మి వాళ్ళకి సరైనటువంటి నాయకత్వం ఇయ్యలేకపోతున్నాం.
అని అన్నాడు. మరి మీరందరూ పెద్దోళ్ళు, మీరు ఆలోచించాలి సార్. మీరు ఆలోచి మీరు ఆలోచించి దానికి మార్గాన్ని అన్వేషించాలి. అంటే ఎప్పుడో ఒకప్పుడు జరుగుద్ది నర్సయ్య అనేవాడు. ఏదైతే మొత్తానికి ఇలా మన దగ్గర లేడు చెప్పడానికి. ఆయన గతించిన రోజు పేపర్లో చూసాం, ఆయన కుటుంబానికి సంబంధించి, ఆయన బాల్యానికి సంబంధించి, విద్యాదశకు సంబంధ సంబంధించి ఇవన్నీ చాలా బాధ్యతగా వ్యవహరించినటువంటి వ్యక్తి, జాతీయ నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన ఇలా అమూల్యమైనటువంటి బాధ్యతని మనకు వదిలెట్టి వెళ్ళాడు. ఇవాళ ఆయన ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, కానీ లేడు. దేశంలో విషమ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఆయన కోరుకునేటువంటి, ఆయన సహాయం చేయాల్సినటువంటి, ఆయన నాయకత్వం వహించాల్సినటువంటి పేద ప్రజలు, అట్టడుగు వర్గం అన్యాయానికి గురవుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇలా ఈ ప్రజలతోటి ఓట్లు వేయించుకొని వాళ్ళ అమూల్యమైనటువంటి ఓటు ద్వారాగా అధికారాన్ని చేజిక్కించుకొని గద్దె మీద కూర్చున్న పాలకులు వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి వ్యవహరిస్తున్నారు. లేనిపోని గొప్పలని చెప్తూ వాళ్ళని మభ్యపెడుతున్నారు. ఇవన్నీ తప్పు చేసి తప్పు అని చెప్పగలిగేటువంటి శక్తి కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉంది. అందుకనే మనందరం కూడా ఇవాళ ఆయనకు సంతాపం తెలియజేస్తూ ఆయనకి నిల్వ నివాళులు అర్పించడం కాకుండా ఆయన ధీరత్వాన్ని, ఆయన నడిపించిన ఉద్యమ నేపథ్యాలన్నింటినీ మనం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మీరందరూ కూడా ఇలా ఆయన సంతాప సభకు వచ్చి మళ్ళీ వెళ్ళి ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండటం కాకుండా ఆయన మనకు వదిలిపెట్టినటువంటి బాధ్యతని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మిగిలింది ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన పోరాడినటువంటి పోరాటాలు ఈ వ్యవస్థలో ఇంకా మిగిలి ఉన్నాయి. పేదరికం పోలేదు, ఇంకా దోపిడీ జరుగుతుంది, కార్మికులు చెమట దోచుకుంటున్నారు, రైతుల పంటలకి గిట్టుబాటు ధర లేదు. సంవత్సర కాలం ఢిల్లీని ముట్టడిచ్చినటువంటి రైతాంగాన్ని చూస్తే చాలా ఆశ్చర్యకరం. కానీ చెవిటోళ్ళలాగా ఢిల్లీని ముట్టడించినటువంటి ఉద్యమాన్ని పట్టించుకున్నటువంటి వ్యక్తి మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావటం, మన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతిని ఎన్నుకోవటానికి మన వాళ్ళు అందరూ కూడా ఒక క్యాండిడేట్ని పెడితే ఆయన నక్సలైట్ల సపోర్టుదారి అని ముద్రేశారు. వచ్చే మార్చి నాటికి నక్సలైట్లను చేయకుండా లేకుండా చేస్తానని చెప్పి వాగ్దానాలు చేస్తున్నారు, ఉరులుతున్నారు. మరి ఈ ఏడెవరు నక్సలైట్లు? నక్సలైట్లు అనే వాళ్ళు ఎవరు? ఆ ప్రాంతంలో బతుకుతున్నటువంటి ఆదివాసీలు, ఆ ప్రాంతంలో బతుకుతున్నటువంటి అమాయకులు. వాళ్ళందరినీ వాళ్ళందరూ ఓట్ ఈయన గద్దె కావాల్సిన దానికి, అధికారం కావాల్సిన దానికి ఆయన ఓట్లు కావాలా? ఇవాళ వాళ్ళకి ఆ ముద్ర చంపుతున్నటువంటిది మనం చూస్తున్నాం. అందుకనే Suravaram Sudhakar Reddy గారి ఆశయం ఏదైతుందో వ్యవస్థలో మార్పు రావాలని, అట్టడుగు వర్గానికి కావాల్సినటువంటి హక్కులు కావాలని ఆయన అదే నిరంతర పోరాటంగా నిరంతరం కొనసాగించిన స్వభావం, ఆయన స్వభావం సామ సామాన్యమైనటువంటిది కాదు. ఆయనకు సంబంధించినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మనందరం కూడా ఆ బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా కమ్యూనిస్ట్ పార్టీలు తీసుకుంటాయని, ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రజలకి అండగా నిలబడతారని, ముందుకు సాగుతారని చెప్పి సుధాకర్ రెడ్డి గారికి మరోసారి లాల్ సలాం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.